అందరికీ నమస్తే. Sai shanmukha trendy vlogs ఛానల్కి స్వాగతం. లక్ష్మి అంటే ధనం కాదు, ధైర్యం. లక్ష్మిని వడ్డీ కాసులు వాడు హృదయంలో దాచుకున్నది ఆమె కురిపించే కాసుల కోసం కాదు, లేమిలో కూడా ఆమె నింపే ధైర్యం కోసం. శ్రీ మహాలక్ష్మి ఆశీస్సులు మీపై ఎల్లవేళలా ఉండాలని, అన్నింటా మీరు విజయం సాధించాలని కోరుకుంటూ ఈ వీడియోని స్టార్ట్ చేసేద్దాం. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షి విష్ణుప్రియే విష్ణు మనోనుకూలే తత్పాదయుగ్మం మయి సన్నిధత్వ అని శ్రీ మహాలక్ష్మిని మనం నిత్యం కొలుస్తూ ఉంటాం. మరి చంచల స్వరూపిణి అయిన శ్రీ మహాలక్ష్మి ఒకే చోట స్థిరంగా ఉండాలంటే ఏం చెయ్యాలి? మన ప్రవర్తన ఎలా ఉండాలి? ఎటువంటి పద్ధతులను పాటిస్తే మన వద్ద డబ్బు స్థిరంగా ఉంటుందనేది పురాణాల నుండి చెప్పుకొచ్చారు. కౌరవుల పాండవుల దగ్గర నుండి దూర్వాస మహాముని వరకు, అలాగే క్షీరసాగర మదనం నుండి ప్రహ్లాదుడి వరకు ఆ లక్ష్మీ వైభవం కోసం కీర్తిస్తూనే ఉన్నారు. ఉదయం లేచిన దగ్గర నుండి రాత్రి పడుకునే వరకు ప్రతి మనిషి తన జీవన పోరాటం డబ్బు కోసమే కష్టపడుతూనే ఉంటాడు. ఆ డబ్బు లేనిదే ఏ పని జరగదు. డబ్బే మనిషిని శాసించే సింహాసనం అయిపోయింది. మరి అలాంటి లక్ష్మీదేవి ఎవరి వద్ద స్థిరంగా ఉంటుంది? ఎలా ఉంటే స్థిర సంపద నిలబడుతుందో ఈ విశేషాలన్నీ, అలాగే లక్ష్మీదేవి ఆవిర్భావం గురించి విశేషాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇప్పటి వరకు Sai shanmukha trendy vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Sai shanmukha trendy vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో చేయండి. వీడియోని చివరి వరకు చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. శ్రీ మహాలక్ష్మి సంపదలను సౌభాగ్యాన్ని ప్రసాదించే దేవత అని మనందరికీ తెలుసు. ఆ జగజ్జననిని సుందరమైన రూపాలలో ప్రాచీన ద్రష్టలు ఆరాధించారు. సహజంగా లక్ష్మీదేవి ధనాన్ని అనుగ్రహిస్తుందని అంటుంటారు. అయితే ఆ మాత పుత్రులను, పుత్రికలను, మనవలు, మనవరాళ్లను, ధనాన్ని, ధాన్యాన్ని, వాహన సౌకర్యాన్ని ఇవ్వడంతో పాటుగా వాటన్నింటినీ మించిన ఆయుష్నిస్తుందని శ్రీ సూక్తం చెబుతుంది. సువర్ణ వర్చస్సుతో భాసించే మహాలక్ష్మీమాత పూర్ణ వికసిత పద్మంపై చతుర్భుజాలతో ఆసీనురాలై ఉంటుంది. పైనున్న రెండు చేతుల్లో పద్మ పుష్పాలుంటాయి. పద్మం సౌందర్యానికి, నిర్మలత్వానికి, పసిడి పంటల శోభకు సంకేతం. ఆమె ఆసీనురాలై ఉన్న పద్మం బురద నుండి ఆవిర్భవిస్తుంది. ఎటువంటి వాతావరణంలోనైనా పూర్ణ వికాసం చెందగల మనలోని అపరిమిత శక్తికి ఆ పుష్పం సంకేతం. ఆ పద్మం చుట్టూ నీరు ఉంటుంది. ఆ నీరు జీవశక్తికి సంకేతం.
నీరు ఎప్పుడూ ప్రవహిస్తూనే ఉంటుంది. అలా ప్రవహించకపోతే ఆ నీరు చెడిపోతుంది. అలాగే ధనం కూడా ప్రవహిస్తూ ఉండాలి. ధనం ఒక చోట నుండి మరో చోటికి మారినప్పుడే సమాజం సుభిక్షంగా ఉంటుంది. లక్ష్మీదేవి సుసంపన్నతను, తేజస్సును వెదజల్లుతూ ఉంటుంది. మన జీవితాలు ఎల్లప్పుడూ సుసంపన్నంగా ఉండాలని ఆ జగన్మాత ఆకాంక్షిస్తూ ఉంటుంది. ఆమె నాలుగు హస్తాలు ధర్మార్థ కామమోక్షాలకు సంకేతాలు. ఆ హస్తాలు మన జీవితాలకు బంగారు పునాదులు. లక్ష్మీదేవి కుడి హస్తం నుండి బంగారు నాణాలు వర్షిస్తూ ఉంటాయి. ఆ తల్లి కరుణ మనకు లభిస్తే మన జీవితాలు సువర్ణమయం అని ఆ నాణాలు గుర్తు చేస్తుంటాయి. ఇక ఆ తల్లి ఎడమ చేత్తో పట్టుకున్న సువర్ణ కలశం సుభిక్షానికి ప్రతీక. ఆమె ఆకుపచ్చని రంగు చీరను ధరిస్తుంది. పచ్చపచ్చని పొలాల పంటల సిరికి, అభివృద్ధికి ఆ హరితాంబరం సంకేతం. ఒక్కొక్కసారి ఆమె ఎరుపు రంగు చీరలో దర్శనమిస్తుంది. ఎరుపు రంగు కార్యశీలతకు, ప్రకృతి శక్తికి సంకేతం. ఆమెకు కుడి ఎడమల రెండు తెల్లటి ఏనుగులు నిలబడి నీటిని విరజిమ్ముతూ ఉంటాయి. ధర్మబద్ధంగా విజ్ఞత, జ్ఞానం, నిర్మలతలతో ఐహిక ఆధ్యాత్మిక సంపదలను పొందేందుకై ప్రతి వ్యక్తి చేసే నిరాటంక ప్రయత్నానికి ఆ జలధారలు సంకేతాలు. మహాలక్ష్మి చిత్రపటాలలో అప్పుడప్పుడు ఒక తెల్లని గుడ్లగూబను చూస్తుంటాం. ఇందులో రెండు ప్రతీకలున్నాయి. ఒకటి విజ్ఞతకు, అదృష్టానికి సంకేతం. రెండు తెలివి తక్కువతనానికి ప్రతీక. సక్రమంగా నిర్వహించని సంపద అదృశ్యమైపోతుందని ఆ సంకేతార్థం. లక్ష్మీదేవి గర్వం, అహంకారాలను క్షమించదు. అందుకే ఆమె చంచల అయింది. క్రూరబుద్ధి, నాస్తికులు, కృతఘ్నులు, పాపాత్ములు, అబద్ధాలు ఆడేవారు, అయిష్టులయందు తాను కరుణ చూపనని చెప్పిన లక్ష్మీదేవి సత్యాన్ని పలికేవారు, పరిశుభ్రతను పాటించేవారు, గురుభక్తి, గర్వం లేని పుణ్యకర్ములు, నిశ్చల బుద్ధి గలవారు, జ్ఞానులు, తపస్సు, దానం చేసేవారు, బ్రహ్మచర్యం పాటించేవారు, దయాగుణం గలవారిని అనుగ్రహిస్తానని చెప్పింది. లక్ష్మి అనే పదం లక్ష్యం అనే పదాన్ని కూడా సూచిస్తుంది. ఒక స్పష్టమైన లక్ష్యం, గమ్యం ఉన్నవారికే ధనం లభిస్తుంది. ఇక లక్ష్మీదేవి ఆవిర్భావం గురించి తెలుసుకుందాం. లక్ష్మీదేవి ఆవిర్భావం గురించి తెలుసుకోవాలంటే క్షీరసాగర మదనానికి ముందటి పరిస్థితుల్ని మనం తెలుసుకోవాలి. ఆ కాలంలో స్వర్గాధిపతి అయిన ఇంద్రునిలో అమితమైన గర్వాతిశయం పెరిగిపోయింది. ఒకరోజు ఇంద్రుడు ఐరావతంపై స్వర్గానికి వెళ్తుండగా ఎదురుగా దూర్వాస మహర్షి తారసపడ్డాడు. అల్లంత దూరాన ఇంద్రుణ్ణి చూసిన దూర్వాసుడు అమరావతి అధిపతికి గౌరవ సూచకంగా తన మెడలోని దండనిస్తాడు. గర్వంతో కళ్ళు మూసుకుపోయిన ఇంద్రుడు దండ ఇచ్చినదెవరన్న విషయాన్ని పట్టించుకోకుండా, కనీసం కృతజ్ఞతలు కూడా చెప్పకుండగా ఆ దండను తన ఏనుగు తొండానికి తగిలిస్తాడు.
తొండాన్ని అటు ఇటు ఆడిస్తున్న ఏనుగు దండను కిందకి విసిరేసి కాళ్లతో తొక్కుతుంది. అసలే కోపిష్టి అయిన దూర్వాసుడు ఆ దృశ్యాన్ని చూసి మరింత కోపావేశపూరితుడై, ఓయి ఇంద్ర, మితిమించిన అహంకారం, గర్వాతిశయాలతో ప్రవర్తించిన నిన్ను ఈ భోగభాగ్యాలన్నీ వీడిపోతాయి అని శపించాడు. అప్పుడు ఇంద్రుని కళ్లకు కప్పుకున్న తెరలు తొలగటంతో దూర్వాసమునిని క్షమించమంటూ వేడుకొన్నాడు. అది విన్న దూర్వాసుడు శాపాన్ని అనుభవించక తప్పదని, అయితే విష్ణుమూర్తి కృపతో పూర్వవైభవాన్ని పొందడం జరుగుతుందని చెప్పారు. అనంతరం ఇంద్రునిపై దూర్వాసుని శాపం పనిచేయడం ప్రారంభించింది. బలి నాయకత్వంలో రాక్షసులు అమరావతిపై దండెత్తుతారు. ఇంద్రుణ్ణి అతని పరివారంతో పాటు స్వర్గం నుండి తరిమేస్తారు. తప్పనిసరి పరిస్థితుల్లో ఇంద్రుడు అజ్ఞాతంగా ఉండిపోయి తన గురువు బృహస్పతిని సలహా అడుగుతాడు. అందుకు తగిన పరిష్కారాన్ని బ్రహ్మదేవుడే సూచిస్తాడని చెప్పటంతో ఇంద్రుడు తన పరివారంతో కలిసి వెళ్ళి బ్రహ్మదేవుణ్ణి ప్రార్థిస్తాడు. అందుకు పరిష్కారాన్ని విష్ణుమూర్తే చెబుతాడని బ్రహ్మదేవుడు పలకడంతో అందరూ విష్ణు సన్నిధికి చేరుకుంటారు. ఇంద్రాది దేవతల ద్వారా జరిగిన సంగతిని విన్న విష్ణుమూర్తి రాక్షసుల సాయంతో పాలసముద్రాన్ని చిలికి అందునుంచి వెలువడిన అమృతాన్ని అందుకుంటే తిరిగి అధికారం దక్కుతుందని అంటారు. మందర పర్వతం వాసుకితో పాలసముద్రాన్ని చిలకటం మొదలు పెడతారు. విష్ణుమూర్తి కూర్మావతార రూపంలో మందర పర్వతం మునిగిపోకుండా భరిస్తారు. అనంతరం పాలసముద్రం నుండి ఎన్నో రకాలైన జీవులు, వస్తువులు వెలువడతాయి. అప్పుడే ఓ యువతి కళ్ళు చెదిరే అందంతో, అందెల మృదుమధుర రవళులతో, చేతిలో కలువల మాలతో ఉదయిస్తుంది. ఆమె లక్ష్మీదేవి. ఆమె విష్ణుమూర్తిని తన భర్తగా అంగీకరిస్తూ ఆయన మెడలో మాల వేసి నునుసిగ్గులతో ఆయన సరసన నిలబడుతుంది. అలా క్షీరసాగర మథనం నుంచి జనించిన లక్ష్మీదేవి దుష్ట శిక్షణార్థం మహావిష్ణువు ఎత్తిన అవతారాలన్నింటిలోనూ ఆయన సరసనే ఉంటుంది. చంచల స్వరూపిణి అయిన లక్ష్మీదేవి ఒకచోట స్థిరంగా ఉండదనేది జగమెరిగిన సత్యమే. గర్విష్ఠులు, ఈర్ష్యా ద్వేష పూరితుల ఇంట్లో లక్ష్మీదేవి కొలువై ఉండదనడానికి దుర్యోధనుని ఉదంతమే ప్రబల ఉదాహరణ. ఒకరోజు తన తండ్రి ధృతరాష్ట్రుని ముందు నిలిచిన దుర్యోధనుడు పాండవుల పట్ల తనకు గల అక్కసంతా వెళ్ళగక్కుతాడు. పాండవులు అలవిలేనంత సంపదల మధ్య తొలతూగిపోతున్నారని, లెక్కలేనంత మంది భృత్యులతో రాజప్రాసాదాలతో విలసిల్లుతున్నారని, చెప్పాలంటే సంపదలో కుబేరుని కూడా మించిపోయారని, వారిని మించాలంటే తనేం చేయాలో చెప్పాలంటూ అభ్యర్థిస్తాడు. కొడుకు మాటలను విన్న ధృతరాష్ట్రుడు పాండవుల్లా ఐశ్వర్యంలో తులతూగాలంటే నీతి నియమాలతో ప్రవర్తించాలని, అందుకు ఉదాహరణ ప్రహ్లాదుడేనని చెబుతాడు. అవును మరి, ప్రహ్లాదుడు రాక్షసుల మధ్య జన్మించినప్పటికీ అతడు నడిచిన బాట నైతిక రుజువర్తనతో కూడినదే. ప్రహ్లాదుని రుజువర్తనము మనకు ఇంద్రుని ఉదంతం ద్వారా తెలుస్తోంది. ఒకసారి విషయవాంఛలతో విసిగి వేసారిపోయిన ఇంద్రుడు తన గురువు బృహస్పతిని కలిసి తను కోల్పోయిన సంతోషాన్ని ఏ విధంగా తిరిగి తెచ్చుకోవాలో చెప్పమంటాడు. ఇంద్రుని మాటలను విన్న దేవగురువు విజ్ఞానమే అన్ని విధాలైన సంతోషాలకు మూలమని, దానిని తెచ్చుకునేందుకు ప్రయత్నించమని చెబుతాడు. ఇంద్రుని మనసులో మరో సందేహం, విజ్ఞానం కంటే గొప్పదైన విషయం ఏమైనా ఉందా అని. అదే విషయాన్ని బృహస్పతిని అడిగితే ఆ సంగతిని తెలుసుకోవాలంటే రాక్షస గురువు శుక్రాచార్యుణ్ణి కలుసుకోమంటాడు. వెంటనే ఇంద్రుడు శుక్రుని దగ్గరికెళ్ళి తన సందేహాన్ని వెలుబుచ్చగా అందుకు తగిన సమాధానం చెప్పగలవాడు ప్రహ్లాదుడేనని శుక్రుడు చెబుతాడు. ప్రహ్లాదుడి దగ్గరికెళ్ళిన ఇంద్రుడు సంతోషానికైనా అసలు మూల కారణం ఏమిటని ప్రశ్నించగానే తనిప్పుడు పరిపాలనలో నిమగ్నమై ఉండటం వల్ల సమాధానం చెప్పే తీరిక లేదన్న ప్రహ్లాదుడు తనను క్షమించమంటాడు. అయినా పట్టువదలని ఇంద్రుడు ఏదో ఒకరోజు వీలు చిక్కినప్పుడల్లా ఆ రహస్యాన్ని వివరించమని, అప్పటి వరకు తాను అక్కడే ఉంటానంటూ ప్రహ్లాదునికి సేవలు చేస్తూ గడుపుతుంటాడు. అలా కొన్నాళ్ళు గడిచిన పిదప ఇంద్రుని శ్రద్ధను మెచ్చిన ప్రహ్లాదుడు ఇలా సమాధానం చెప్పాడు. రాజుగా నా స్థాయిని తలుచుకుని నేను ఏనాడు గర్వపడలేదు. సాధుజనుల సేవకునిగా ఉంటూ గురువులు పెద్దల పట్ల గౌరవభావాన్ని కలిగి ఉంటాను. విపరీతమైన కోరికలతో గతి తప్పను. సంతోషానికి ఇదే ఖచ్చితమైన మార్గం. ప్రహ్లాదుని సమాధానం ఇంద్రుణ్ణి సంతోషపరుస్తుంది. ఇంద్రుణ్ణి భక్తికి మెచ్చిన ప్రహ్లాదుడు ఏదైనా వరం కోరుకోమంటాడు. వెంటనే కపటి ఇంద్రుడు తనకు నైతిక రుజువర్తనను అనుగ్రహించమని అభ్యర్థిస్తాడు. ప్రహ్లాదుడు సరేనని ఒప్పుకోగానే అతని నుంచి ఓ జ్వాల బయటకు వస్తుంది. నేను నీలోని నీతివంతమైన నడవడిని, నువ్వు నన్ను వెలికి తీసినందువల్ల ఇకపై నీ శిష్యునిలో నివసిస్తానని చెప్పి ఇంద్రునిలోకి ప్రవేశిస్తుంది. అనంతరం ప్రహ్లాదునిలో నుంచి బయల్పడిన మరో జ్వాల తాను అతనిలోని ధర్మశీలతనని, నైతిక సౌశీల్యం లేకుండా ఉండజాలనని ఇంద్రుని శరీరంలో ప్రవేశిస్తుంది. అనంతరం బయటపడిన సత్యం తాను నిజాన్ని అని, ధర్మబద్ధతతోనే తను ఉంటానని చెప్పి వెళ్ళిపోతుంది. తదనంతరం వెలువడిన మరో జ్వాల తాను అధికారాన్ని అని, తాను నిజం వెంటే ఉంటానని ఇంద్రునిలో ఐక్యమవుతుంది. చివరగా ధవళకాంతులతో మెరిసిపోతున్న ఓ దేవత బయటికొచ్చి తనను లక్ష్మి అంటారని, సంపదల దేవతనని, దీర్ఘకాలం నీ వెంటే ఉన్నానని, ప్రస్తుతం తనను వదిలిపెట్టడానికి ప్రహ్లాదుడు సిద్ధపడినందున తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళిపోవాల్సి వస్తోందని చెప్పి బయటపడుతుంది. ఈ విధంగా ధర్మ ప్రవర్తన, నిజం, అధికారం, నైతికబద్ధ ప్రవర్తన ఉన్న చోట లక్ష్మీదేవి కొలువై ఉంటుందని మనకు అర్థం అవుతోంది. లక్ష్మీదేవి చల్లని చూపుల కోసం భక్తులు ఎదురుచూస్తుంటారు. తమ ఇళ్లను పావనం చేయాలని, ముకుళిత హస్తాలతో ప్రార్థిస్తుంటారు. ఆ తల్లి భక్త జనప్రియ. తనను పూజించిన భక్తులను తప్పక కరుణిస్తుంది. సర్వలోక రక్షిణి, సర్వజ్ఞాన ప్రదాయిని, శక్తి స్వరూపిణి అయిన ఆ జగజ్జననిని భక్తితో ఆరాధిస్తే అనుగ్రహిస్తుంది. సిరి సంపదలు, సౌభాగ్యాన్ని అనుగ్రహించే ఆ లక్ష్మీదేవిని సేవిస్తే కోరిన వారికి కొంగు బంగారం అవుతుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోల కోసం సాయి షణ్ముఖ ట్రెండీ వ్లాగ్స్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ బటన్ పక్కనున్న గంట సింబల్ని ప్రెస్ చేస్తే ఆల్ అనే సింబల్ వస్తుంది. ఇలా చేయడం వల్ల నేను చేసిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. Thank you for watching.